పదిహేను కేజీల గోల్డ్ బార్ బయటకు తీస్తే పదిహేను కిలోల బంగారం ఇస్తా ఆశ కొద్దికి వచ్చి ఒక్కొక్కరు ట్రై చేస్తారు. ఇప్పటికి ఐదారు ట్రై చేస్తారు కానీ ఎవరు బయటికి తీయలేకపోయారు. అసలు దాంట్లో బయ బయట కాదు, ఫస్ట్ దాంట్లోనే పైకి లేపలేకపోతారు. అదే ట్రిక్ ఉంటది కావచ్చు. చాలా మంది ట్రై చేస్తారు కానీ పైకి లేస్తలేదు. మంచి బలం ఉన్న వాళ్ళైనా సరే దాన్ని బయటికి కాదు కదా, అసలు కదపలేకపోతారు. ఫుల్ జనాలు వచ్చారు. ఇదిగో ఇక్కడ కూడా వీళ్ళు తెలుగు వాళ్ళే. అన్న అప్పటి నుంచి ట్రై చేస్తున్నా అది పైకే కదులుతలేదు. అసలు దాన్ని అన్ని తిప్పాలనుకుంటున్నా తిరగట్లేదు. మరి ఇంకా అది అక్కడే తిరగట్లేదు, పైకి ఏం లేపుతాడు. ఇప్పటికి ఐదారు ట్రై చేస్తారు, కష్టమే ఇక పైకి లేవడం. అన్న ఫెయిల్ అయిపోయిండు. ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో దీన్ని బయటికి తీయాలంట. ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మాత్రమే. గెలిస్తే పదిహేను కిలోల బంగారం ఇస్తారు అనుకున్నారు. పదిహేను కిలోల బంగారం కాదు, just three fifty dirhams voucher ఇస్తారంట. ఆ ట్రై చేసిన వాళ్ళకు కూడా ఇదిగో ఇక్కడ ఒక వోచర్ ఇస్తుండు. ఇక్కడ ఆ వోచర్లు తీసుకొని వెళ్ళిపోవాల్సిందే. చాలా మంది ట్రై చేస్తారు ఏమన్నా వస్తుందేమో అని, కానీ ఆ, అన్న అయితే రెడీ అవుతాడు చేతులు పైకి తిప్పి. ఏ- అది పైకి వెళ్ళేస్తలేదు, దీన్ని బయటకు తీయడం. ఒక్కరన్నా పై ఆ, పైకి లేపిండు లేపిండు. ఆ very good very good, super super. ఆ ఓ, కొంచెం పైకి లేపిండు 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 పైకి లేపిండు. వస్తుందేమో చూడాలి. పదిహేను కేజీల బంగారం. ఆ అది తిరగట్లేదు. బాగానే ట్రై చేస్తుండు అది బయటకు వస్తుందేమని, కానీ ఎక్కడ చూడాలి. కొంచెం మెల్లగా మెల్లగా. ఆ ఆ, ఆ, వాళ్ళ వైఫ్ చెప్తుంది ఎట్లా తీయాలి ఏం చేయాలి, అట్ట కాదు ఇట్లా తీయ ఎట్లా తీయాలి అట్లా తీయాలి అని. కానీ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లోనే తీయాలి. మరి ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో వస్తుందా రాదా కష్టమే. మరి అది పైకి లేస్తే కానీ ఆ హోల్ నుంచి బయటకు రావడం కష్టమే. అది నిలబట్టింది కానీ బరువు ఉంటది కదా, పైకి లేపలేడు. మరి చూడాలి ఏం చేస్తాడు. ఆ అయిపోయింది, అన్న ఫెయిల్ అయిపోయాడు, వదిలేసింది. ఓకే సూపర్. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ట్రై చేస్తాను. ఇది సింపుల్ గా తీసి అడ్జస్ట్ చేసింది చూడండి. అది ఆయన సింపుల్ గా పెడుతుండు, వాళ్ళకైతే తెలుసు కదా సార్ ట్రిక్ ఎట్లా చేయాలో ఏం చేయాలని. యా, మేడం వచ్చింది ట్రై చేస్తుంది తిరిగి తీసుకొని. ఆ, ఆ, మే- అసలు మేడం పైకి లేపుతుందా డౌట్, ఎందుకంటే అది వెయిట్ ఉంది కదా, కష్టమే. ఆ ఎంత ట్రై చేసినా కష్టమే. ఎక్కడ అది అసలు రావట్లే లేదు. చాలా మంది ఫుల్ జనాలు వచ్చారు. ఈ ట్రై చేసిన వాళ్ళు కూడా ఫుల్ ఉన్నారు. కానీ అందరు ఆతృత చూస్తారు ఎవరు తీస్తారా అని. కానీ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ లో తీయడం అంటే చాలా కష్టం. అది పైకి లేస్తే ఇప్పటి వరకు ఒక ఆరుగురు ట్రై చేసి ఎవరు హోల్ దాకా తీసుకురాలేదు. ఎవరికి వస్తుందో మరి, ఆ వచ్చే అదృష్టవంతులు ఎవరైనా కొంచెం చూద్దాం. ఏమన్నా కొంచెం డిఫరెంట్ ట్రై చేస్తుంది, ఫస్ట్ పైకి లేపుదామని, కానీ వర్కౌట్ అయితలేదు. ఆ ఆ ఆ, గోర్లు లేనట్టున్నాయి. ట్రై చేస్తుంది కానీ వర్కౌట్ కావట్లేదు. ఆ, పాపం కష్టాలు నుంచి కష్టపడుతుంది. ఎవరికి వస్తుంది? నాకు తెలిసి లెఫ్ట్ బయటకు తీయడం ఇది ఒక్కరే ఏమో తీస్తున్నారని అంటారు, తెలియదు మరి ఎవరు తీస్తారు. అన్న టైర్డ్ అయిపోయాడు. నా ఓచర్ తీసుకోండి, ఇక వెళ్ళిపోవాల్సింది. ఆ, ఇంకొక అన్న అసలు అన్న చేయబట్టదు, మా కష్టం. చాలా మంది లైన్ లో ఉన్నారు. ఎవరు గోల్డ్ గోల్డ్ తీస్తారో తెలియదు కానీ జస్ట్ ఫర్ ఫర్ ఛాలెంజ్ లెక్క అంతే. గోల్డ్ ఇస్తారని అనుకోకండి, త్రీ ఫిఫ్టీ ధరమ్స్ ఇస్తారట అంతే. అది కూడా ఓచర్ ఇస్తారట ఈ జోయాలుక్కాస్ లో షాపింగ్ చేయడానికి. ఎవరికి వస్తుందో ఎవరికి రాదో చూడాలి. ఇప్పటి వరకు పది మందిలో ఎవరికి రాలేదు, మరి ఇంకెవరికైనా వస్తుందో చూడాలి. అన్న చేత దాన్ని పైకి వెళ్ళలేకపోతే అన్న కూడా అయితలేదు, ఆ, వచ్చేసింది. ఆ, ఇంకొక టైం సెట్ చేస్తున్నాడు, వెయిట్ చేస్తుండు. రెడీ. అప్పు అసలు ఎక్కువ. ఆ, కానీ ఆ, అది అది ఓకే. నాకు తెలిసి కష్టమే అనుకుంటా. ఎవరన్నా ఆ పైకి లేకపోతే ఓ సూపర్. ఆ, అంతే ఇక. ఆ, ఓకే. ఏయ్! వావ్. ఓ స్లో. ఆ, అన్న కొంచెం ట్రై చేస్తుండు. నైస్, అన్న సూపర్. అన్న పైకి లేపాడు. వావ్. ఈ అన్న తీసిండు మొత్తానికి. ఈ అన్న మొత్తానికి బయటికి తీసిండు. గ్రేట్ అన్న. లోపలికి వెళ్ళి ఓచర్ కలెక్ట్ చేసుకుంటాడు ఇప్పుడు ఇక.